JNTV.
ఈరోజు ప్రపంచ మహిళా దినోత్సవం పురస్కరించుకొని JNTV నిర్వహించబోతున్న మహిళా శక్తి మహిళా క్రీడోత్సవాల పోస్టర్ రిలీజ్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జనగామ మున్సిపల్ చైర్మన్ పోకల జమున లింగయ్య గారికి స్వాగతం, సుస్వాగతం. అందరూ చప్పట్లతో వారికి స్వాగతం పలుకుదాం. అదేవిధంగా మహిళల కోసం అంటే మహిళా ప్రాతినిధ్యం వహిస్తూ జనగామలో మహిళలు ఇంకా పటిష్టం కావాలి, రాజకీయంగా కూడా పటిష్టం కావాలని ఎంతో కృషి చేస్తున్నారు. అందులో భాగంగానే మనకు రెండో వార్డు కౌన్సిలర్ గారు వాంకుడోతు అనిత గారు కూడా ఇక్కడికి రావడం జరిగింది. వారికి కూడా స్వాగతం, సుస్వాగతం. అందరు చప్పట్లతో వాళ్ళకి ఆహ్వానం తెలుపుతాం. అదేవిధంగా జనగామ జిల్లా దివ్యాంగుల జేఏసీ కన్వీనర్ బొట్ల సుమతి గారు కూడా రావడం జరిగింది. వారికి కూడా స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా జనగామలో అందరికీ అమ్మ ప్రేమను పంచాలి, ప్రతి అమ్మలాగా అంటే ఆకలితో ఎవ్వరూ అలమటించొద్దని చెప్పేసి అమ్మ ఫౌండేషన్ ద్వారా ఎంతో మందికి అన్నదానం చేస్తూ ఎంతో మందిని చేరువ చేస్తున్న అమ్మ ఫౌండేషన్ వ్యవస్థాపకులు మంతెన మణి గారు కూడా ఇక్కడికి రావడం జరిగింది. వారికి కూడా స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా మాకు ఏ కార్యక్రమం ఉన్నా ఏబీవీ కాలేజ్ ఎప్పటికీ మాకు అండగా అంటే మాకు ఆతిథ్యం అవకాశం ఇస్తున్న ఏబీవీ కాలేజ్ యాజమాన్యానికి, ప్రదీప్ సార్ గారికి మాకు ప్రత్యేక ధన్యవాదాలు. అయితే ముఖ్యంగా ఈ కార్యక్రమం మహిళా దినోత్సవం మార్చి 5న అంతర్జాతీయ మహిళా దినోత్సవం రాబోతుంది. ఆ మహిళా దినోత్సవం నాడు అంటే మనందరూ ఇప్పటికే మహిళలు ఏ విషయంలో కూడా పురుషులకు తక్కువ కాదని ఆల్రెడీ మహిళలు నిరూపించి ప్రపంచ స్థాయిలో వారి యొక్క నైపుణ్యాన్ని కావచ్చు, వారి యొక్క లీడర్షిప్ను కూడా నిరూపించుకోవడం జరిగింది. మన జనగామలో ప్రత్యక్షంగా జనగామ మొదటి మహిళగా మనకు ఒక మహిళ ఉండడం మాకెంతో గర్వకారణంగా అనిపిస్తుంది. మీరందరూ కూడా వారిని ఇక్కడ ఒక చైర్మన్, ఒక కౌన్సిలర్, ఒక మహిళా నాయకత్వం, ఇట్లా ప్రతి విషయంలో మహిళలు ముందుంటూ రాబోయే విద్యార్థులకు, మహిళలకు వారు స్ఫూర్తిగా నిలుస్తారు. మీరు కూడా అటువంటి వారిని స్ఫూర్తిగా తీసుకొని రాబోయే రోజుల్లో మీరు ఉన్నత స్థానాల్లోకి వెళ్ళి జనగామకు మంచి పేరు తీసుకురావాలి, మీ తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలి. మహిళలంటే ఓన్లీ అంటే వంటింటి కుందేళ్ళు అనే మాటను మరొకసారి అంటే ఎవ్వరు అనకుండా చేయాలంటే ఇప్పుడున్న విద్యార్థులే చేయాలని ఆ ఉద్దేశంతో మహిళా శక్తి అనే కార్యక్రమాన్ని నిర్వహించి ఒక వారం రోజుల పాటు మహిళలకు క్రీడా పోటీలు నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో విద్యార్థులు కావచ్చు, మహిళలు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, మహిళా ఉద్యోగులు కావచ్చు, అందరూ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేయబోతున్న సెకండ్ వార్డు కౌన్సిలర్ గారిని కూడా ఒక నిమిషం మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఇక్కడికి వచ్చిన ప్రథమ పౌరురాలు గారు మన మహిళ అవడం మనకి ఎంతో గర్వకారణం. పోకల జమున గారికి, అధ్యక్షత వహిస్తున్న మంగళంపల్లి రాజన్న గారికి, మల్లన్న గారికి, మన అక్క గారికి, అందరికీ ఇక్కడ ఉన్న ఈ ఏబీవీ కాలేజీ డిగ్రీ యజమానులకు, నా సిస్టర్స్కి అందరికీ నమస్కారం. నిజంగా చాలా మంచి ప్రోగ్రామ్. ఫస్ట్ టు 8th వరకు మహిళ అంటే అబల కాదు సబల అని నిరూపించడానికి ఇది మనం దీంట్లో పార్టిసిపేట్ చేయాలి. ప్రతి ఒక్కరు దీన్ని మనం షేమ్గా ఫీల్ కాకూడదు. ఎక్కడికి వెళ్ళినా సరే అంతు చూసేటట్టు ఉండాలి, కానీ అస్సలు భయపడకూడదు. ఎందుకంటే నేను మొన్న న్యూస్లో చూసినప్పుడు చాలా బాధ వేసింది. ఎవరైనా సరే మీకు ఎవరు లేరని మాత్రం అనుకోవద్దు. ఎక్కడున్నా సరే ఎవరైనా మిమ్మల్ని కామెంట్ చేయడం కానీ ఏదన్నా చేస్తే మాత్రం నా నెంబర్ ఇస్తారు, నా నెంబర్ నోట్ చేసుకోండి. నేను మాత్రం మీకు ఖచ్చితంగా అండగా ఉంటాను. ఒకరు ఒకరు బాయ్స్ అని కాదు, ఎవరైనా సరే వాళ్ళు ఎంత పెద్దవాళ్ళైనా సరే వాళ్ళని మట్టి కల్పించాలి. మీరందరూ మీ బలం ఏందో చూపించాలి. ఒక బర్నింగ్ ఫైర్ లాగా ఎదగాలి అంతే. అమ్మాయిలు అంటే ఒక్కొక్కరిని అంటూ చూడండి, మనం లేనిదే సృష్టి లేదు. మనం ఇస్తేనే వీళ్ళు జన్మించిన వాళ్ళు. అలాంటిది వీళ్ళు మనకన్నా మనల్ని అనడం చాలా తప్పు. అయినా కొంతమంది జ్ఞానం లేని ఎదవలు అంటారు. కాబట్టి మీరు స్ట్రిక్ట్గా ఉండాలి, దీంట్లో పార్టిసిపేట్ చేయాలి. మహిళా శక్తి ఏంటి అనేది అందరికీ, అంటే మన జనగాం జిల్లాలో మహిళా శక్తిని నిరూపించాలని కోరుకుంటున్నాను. అన్న ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నందుకు నిజంగా మా మహిళల దినోత్సవం రోజు చేద్దామనుకున్న అసలు ఈ ఐడియా ఒక జంటకు రావడం, మమ్మల్ని ఒక మహిళలని ముందుకు తీసుకెళ్ళడం రియల్గా నేనైతే చాలా రుణపడి ఉంటామన్నా. మేమందరం మీకు రుణపడి ఉంటాం. ఈ ప్రోగ్రామ్ని.
Thank you అక్క. అంటే ఒక ఝాన్సీ లక్ష్మీబాయి అంటే ఒక రుద్రమాదేవి అంటే ఒక ఫైర్, అంటే లేడీని చూస్తే చులకనగా చూడొద్దు. లేడీని చూస్తే అంటే ఒక మహిళను చూస్తే గౌరవించాలి, తల్లిలాగా భావించాలి. ఒకవేళ తనను మహిళను ఎవరైనా అవమానిస్తే మహాశక్తి మహాకాళిలాగా వారి పైన ఒక చీల్చి చెండాలని మీ మాటల్లోనే అర్థమవుతుంది. మీ మాటలు ప్రతి ఒక్కరికి అంటే వారు అంటే విద్యార్థులు అందరూ స్ఫూర్తిగా తీసుకుంటారని ఆశిస్తున్నాను. ఇప్పుడే మనకు ఇక్కడికి వచ్చేసిన ఏబీవీ కళాశాల ప్రిన్సిపల్ కనకరాజ్ సార్ గారికి అందరూ మనం చప్పట్లతో ఒకసారి ఆహ్వానం తెలుపుతాం.
మహిళా దినోత్సవం జరుపుకోవడం అంటే ఆటలతో పాటు అంటే మేము ఈ సమాజంలో ఎంతో కొంత మా పాత్ర ఉంది. అంటే మీరు లేకపోతే ఒక భర్త లోపల విజయం లేదు, ఒక కొడుకుకి విజయం లేదు, ఒక తమ్మునికి, అన్నకు, ప్రతి ఒక్కరు కూడా చెల్లె, అక్క, అమ్మ, ఈ తల్లి ప్రేమ అయితే చాలా అవసరం. ఈరోజు మన ప్రథమ పౌరాలు ఈ కార్యక్రమానికి వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈ మహిళలు సగభాగం అంటాం కదా, దేశంలో కాదు అన్నిట్లలో, హెలికాప్టర్ నుంచి మొదలుకుంటే ట్రైన్ను నడిపే స్థాయి నుంచి అన్ని రంగాలలో మహిళలు ఉన్నారు. దానికి ఉదాహరణకి మనం కొంతమందిని చూస్తూ ఉన్నాం. వాళ్ళని ఆదర్శం తీసుకొని మీరు విద్యార్థులు అయి ఉండి మేము ఎక్కడ కూడా తక్కువ కాదు, ఆల్మోస్ట్ ప్రపంచంలో మీరు ఒక సగం భాగం, అంతకు మించి మీ తల్లిదండ్రుల విజయంలో మీరు ఉంటారు, మీ అన్న తమ్ముడు విజయంలో మీరు ఉంటారు. అదేవిధంగా ఆటలలో కూడా మీ యొక్క పాత్ర ఉండాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టిన జేఎన్ ఛానల్ వారికి కూడా నేను ఒకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా అంగవైకల్యంలో ఉన్నటువంటి సుమతక్క కూడా ఆమెను ఆదర్శం తీసుకోవాలి మీరు. ఎందుకంటే ఆమె ఇంకా కూడా ఈ రకంగా ఉండి కూడా సమాజ సేవ చేస్తూ ఉంటుంది. ఈ రకంగా ఉండి కూడా తోటి మహిళలకు అన్యాయమైన ఎదిరిస్తూ ఉంటుంది. ఇలాంటి వాళ్ళని కూడా మీరు ఆదర్శంగా తీసుకోవాలని నేను మరొకసారి, మీరు ఎక్కడ కూడా తక్కువ కాదు, మా చెల్లెలాగా మా అక్కలాగా మీకు చెప్తా ఉన్నాం. మీకు ఇబ్బంది అయిన చోట మాకు తెలియజేయండి, మీకు ర్యాగింగ్ అయిన చోట మాకు తెలియజేయండి, మేము ఖచ్చితంగా స్పందిస్తూ ఉంటాం. ఎందుకంటే ఆడవాళ్ళు అంటే చులకన భావం ఉండొద్దు, ఉంటే మేమైతే ఖచ్చితంగా తీవ్రంగా మేము పరిగణిస్తామని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చిన జేఎన్ ఛానల్ గారికి మరియు నా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్.
Thank you, thank you Mani. మీ యొక్క ఫౌండేషనే అమ్మ ఫౌండేషన్. ప్రతి మహిళను అమ్మగా చూడాలని మీరు ఆ స్ఫూర్తితో ఎంతో మందికి స్ఫూర్తి నింపుతున్నారు. ఖచ్చితంగా మళ్ళీ అంటే మొన్న మహిళలకు విద్యార్థులకు అండగా ఉండాలని ఇదే కళాశాలలో పెప్పర్ స్ప్రే కూడా ఉచితంగా అందించడం జరిగింది. మన కళాశాలలో ఉన్న విద్యార్థులకు ఎవరైనా దాడి చేస్తే వారి మీద మీరు దాడి చేయడానికి మీకు ఒక ఆయుధం కావాలని కూడా అవి ఉచితంగా అమ్మ ఫౌండేషన్ తరఫున పంపిణీ చేయడం జరిగింది. వారికి ఒకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుదాం. ఇప్పుడే మణి చెప్పినట్టు ఒక దివ్యాంగురాలుగా ఉండి చాలా కష్టం బయటికి వెళ్ళాలన్నా కానీ వారి యొక్క జీవనాన్ని గడపాలన్నా కానీ ఒకరి మీద డిపెండ్ అయ్యేవారు 10 మందికి నేను అండగా ఉంటా అని చెప్పేసి ప్రతి కార్యక్రమంలో జనగామలో ఏ సామాజిక కార్యక్రమం జరిగినా ముందుండే సుమతక్క మన ఈ కార్యక్రమంలో కూడా పాల్గొనుకోవడం చాలా సంతోషకరం. వారిని విద్యార్థులను ఉద్దేశించి ఒక నిమిషం మాట్లాడాల్సిందిగా.
నేను ఒక దివ్యాంగురాలు లెక్క ఫీల్ కాను. ఎందుకంటే నేను ఒక సకలాంగురాలు లెక్కనే కార్యక్రమాలు చేయాలన్న ఉద్దేశంతో నేను ప్రతి ఒక్క ఉద్యమంలో పాల్గొంటాను. ఎందుకంటే వికలాంగులు అంటే చిన్న చూపు చూసే అధికారులు ఉన్నారు, ప్రభుత్వం ఉన్నది, ప్రతి ఒక్క నాయకులు ఉన్నారు. మీరు వికలాంగులు, మీకు ఏం చేతనవుతుంది, మీరు ఇండ్లల్లో ఉండుండ్రి, మీకు అది కాదు ఇది కాదు అని చెప్పి చాలా హీనమైన పరిస్థితులలో ఉండదు. దయచేసి ప్రతి ఒక్క వికలాంగుల్ని ముందుకు తీసుకొచ్చి మీరందరూ వాళ్ళందరికీ సమాజంలో జరుగుతున్నాయి అన్ని గుర్తు చేయాలని, తెలియజేయాలని నేను ఒక సభాముఖంగా నా తోటి ఇక్కడ ఉన్న విద్యార్థులకు కూడా, మేము వికలాంగులం కదా, మేము పని చేయము, మేము చదువుకోము, మేము ఇళ్ళలోనే ఉంటాం అన్నట్టు కాలము మర్చిపోవాలి. ప్రతి దాంట్లో మనము ముందడుగు వేయాలి. అలా మనం ఆటో నడుపుతున్నారు వికలాంగులు, ప్రతిదీ మనము సకలాంగులతో సమానం, వికలాంగులం కాదు, మనం సకలాంగులము. అది ఒకటి గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్క విద్యార్థులు అందరూ మనము ముందులో పాల్గొనాలి. నేను ఒక్కటి చిన్న ఇంకోటి, నేను ఇట్లుండి కూడా గచ్చిబౌలి స్టేడియంలో చెస్ ఫస్ట్ ప్రైజ్ తెచ్చుకున్నా. నేను చెస్లో ఫస్ట్ ప్రైజ్. నాకు ఇద్దరు బిడ్డలు, ఎందుకంటే ఈ విద్యార్థులకు తెలియదు మీకు, నాకు ఇద్దరు బిడ్డలు ఉన్నారు. నేను రేషన్ షాప్ నడుపుతున్నా, నేను జనగామ జిల్లానే, ఇక్కడ నాకు భర్త లేడు. అయినా నేను నా విద్యార్థుల కోసము, నా బిడ్డల కోసము నేను చాలా కష్టపడుతున్నా. నాకు అమ్మ ఫౌండేషన్ టీం వాళ్ళు కూడా సహకరిస్తారు. అక్క నువ్వు ఇట్లుండి కూడా మాకు రావాలక్క, చెయ్యాలక్క అని నన్ను ఒక తల్లి లెక్క, ఒక తోడబుట్టిన చెల్లె లెక్క చూస్తుంటారు. నేను 10th వరకు చదువుకున్నాను, కానీ మా పరిస్థితుల వల్ల నేను ఎక్కువ చదువుకోలేకపోయాను. జయన్ ఛానల్ రాజుగారు కూడా మమ్మల్ని చాలా సహకరిస్తారు, ఇక్కడ ఉన్న వచ్చిన తమ్ములు అందరూ. ఎందుకంటే మేడం గారికి ఎక్కువ నేను తెలియదు కాబట్టి మా అమ్మలు కూడా కొంచెం గుర్తుంచుకోవాలన్నట్టు ఉద్దేశంతో ప్రతి దాంట్లో మమ్మల్ని కొంచెం.
వినిపిస్తాను అంటే నాకు అంగవైకల్యం ఉన్నా కానీ మనోధైర్యం ఉందని ఎంతో బాగా ముందుకొచ్చి అన్ని పోరాటాల్లో జనగామ జిల్లా పోరాటంలో కూడా తను ముందుండి పోరాడింది. మనందరం కూడా వారికి ఒకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతాం. అయితే మేము ప్రతిసారి మహిళా దినోత్సవం అంటే మనం ప్రతిసారి అంటే ఇప్పుడు ప్రభుత్వ పథకాలు చూస్తుంటాం. ఇప్పటికి కూడా బేటీ బచావో బేటీ పడావో అని చెప్పేసి మన కేంద్ర ప్రభుత్వం బాలికలు రక్షిద్దాం, బాలికను చదవనిద్దాం అని చెప్పేసి ప్రత్యేక కార్యక్రమాలు తీసుకుంటుంది. అయితే మేము ఈ కార్యక్రమంతో బేటీ పడావో బేటీ బచావో బేటీ ఖిలావో అంటే బాలికను రక్షిద్దాం, బాలికను చదవనిద్దాం, బాలికను ఆడనిద్దాం అనే ఒక కొత్త స్లోగన్తోని ఈరోజు అంటే మహిళా దినోత్సవం ఈ పోటీలు కూడా ఈ కార్యక్రమంతోనే నాంది పలకాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఈ మధ్య మగవాళ్ళు ఆడపిల్లల మీద హత్య చేయడం వల్ల చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి. దీన్ని తగ్గించడానికి ఈ సంవత్సరం నుంచి మహిళా దినోత్సవం జరపబడుతుంది. ఒక మహిళ అనేది ఇంటి పనికే కాదు, వంట పనికే కాదు, ఇంకా తను చాలా చేయగలుగుతుంది. At last I want say that a girl is not equal to tension, she is equal to tension. Thank you.
ఒక ఉద్దేశం అర్థమైంది. అంటే మహిళా దినోత్సవం మనం ఎప్పుడైనా సరే అంటే ప్రతి ఒక్కరం ఏ దినోత్సవం అయినా కానీ ఇప్పుడు స్వతంత్ర దినోత్సవం నాడు మనం ఈ స్వతంత్రం వచ్చిన తర్వాత మన దేశం సాధించిన విజయాలను తెలపడానికి మనం స్వతంత్ర దినోత్సవాన్ని జరుపుతాం. ఇంకొక దినోత్సవం అయితే ఆ లక్ష్యాలని, ఏ లక్ష్యాలను అయితే సాధించామో అది చెప్తాం. కానీ మహిళా దినోత్సవం నాడే మహిళల్ని రక్షించాలి, మహిళల మీద జరుగుతున్న దాడుల్ని ఆపాలి అని ఇంకా కోరడం అనేది ఈ స్వతంత్ర 75 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఇంకా మహిళలకు గౌరవం దక్కలేదు అనడానికి ఇదే ప్రత్యక్ష సాక్ష్యం. కాబట్టి ఈ మహిళా దినోత్సవం నుండైనా సరే మహిళల యొక్క కీర్తి ప్రతిష్టలు, మహిళలు సాధించిన విజయాల్ని మనం ప్రపంచానికి చాటే విధంగా మహిళా దినోత్సవం జరగాలి తప్ప మహిళలపైన రాక్షసులు, కామందులు దాడి చేస్తున్నారనే మాట ఇక ముందు వినబడకుండా మహిళలే చైతన్యవంతులు కావాలి, మహిళలే ఖచ్చితంగా వాళ్ళ మీద తిరగబడాలని చెప్పేసి మేము ఈ కార్యక్రమం ద్వారా కోరుకుంటున్నాం.
నా పేరు త్రిభువన. నేను చాలా చూస్తున్నా ఈ మధ్యలో న్యూస్ పేపర్లలో, న్యూస్లలో బాగా చదువుతున్నా. మహిళలు అంటే చాలా చిన్న చూపు ఉన్న వాళ్ళు, వాళ్ళకి అంటే రెస్పెక్ట్ లేని చోట చాలా ఉన్నాయి అన్నమాట. నేను చూస్తున్న చోట్లలో చాలా తక్కువ, అంటే సెల్ఫ్ డిఫెన్స్ అనేటివి చాలా తక్కువ చోట్ల ఉన్నాయి. నేను ఒక కోరిక ఏంటంటే, నా కోరిక ఎక్కడన్నా సెల్ఫ్ డిఫెన్స్ కానీ ఏమన్నా పెట్టిస్తారేమో.
షూర్, డెఫినెట్లీ అరేంజ్ చేద్దాం ప్రోగ్రామ్.
Thank you.
కూడా కార్యక్రమాలు ఖచ్చితంగా మహిళలకు, మా చెల్లెళ్లకు, మా అక్కలకు, మా అమ్మకు ప్రతి ఒక్కరికి ఏ విధంగా అయితే సాయం చేస్తామో ప్రతి మహిళకు కూడా అదే విధంగా సాయం చేయాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఇక చివరిగా ఈ కార్యక్రమాన్ని ముగించే
ఇంత మంచి కార్యక్రమానికి పాల్పొందినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మా కళాశాల అందరి సుపరిచితమే, సమాజ అభివృద్ధి కావచ్చు, విద్యార్థుల అభివృద్ధి కావచ్చు, వాళ్ళ శ్రేయస్సు కోసం తప్పకుండా ముందుంటుంది, సహాయ సహకారాలు అందిస్తాము అని తెలియజేస్తున్నాను. ఇంకా పిల్లలు ఇంతకుముందు చెప్పారు సెల్ఫ్ డిఫెన్స్ అని చెప్పేసి, అలాంటి ప్రోగ్రామ్స్ కూడా చేస్తే కూడా ఒక అకేషన్ చూసి అరేంజ్ చేస్తాము. మొదటిగా అమ్మాయిలందరూ కూడా ధైర్యంగా ఉండాలి, అధైర్యపడకూడదు, ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండాలా. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కూడా సింపుల్గా తీసుకోవాలా, ఫేస్ చేయాలి. ఓకే, ఆ టాలెంట్స్ కూడా స్కిల్స్ డెవలప్ చేసుకోవడం కోసం మేమైనా ఏర్పాటు చేస్తాం మేడం.
అశోక్ ఫోన్ చేసి
ఓకే, ఇక మీతో ఏమైనా కార్యక్రమాలు కూడా అన్నిటి కూడా సహాయ సహకారాలు అందిస్తూ ఉంటాం, అందిస్తామని తెలియజేస్తున్నాను. ఓకే.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి జనగామ మున్సిపల్ చైర్పర్సన్ పోకల జమున గారిని ఒక నిమిషం మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం మార్చి 8వ తారీఖు జరుగుతున్న సందర్భంగా నేను మన విద్యార్థినులందరికీ మహిళల తరఫున స్వాగతం పలుకుతూ మన వార్డు 2వ వార్డు కౌన్సిలర్ అనిత గారికి, జేఎం ఛానల్ రాజు గారికి, ఇక్కడికి వచ్చిన మిత్ర బృందం మరియు అమ్మ ఫౌండేషన్ మణి గారికి, ఇక్కడ అధ్యాపక బృందానికి అందరికీ స్వాగతం పలుకుతూ మన మహిళలందరూ కూడా అత్యంత ఉత్సాహంతో జిల్లా స్థాయి పోటీలను అన్ని విధాల మంచిగా అందరు మహిళలు పాల్గొని మన మహిళా శక్తిని నిరూపించాలి. మన మహిళలు అంటేనే అసలు ప్రకృతికి మూలం. మనందరం కూడా అన్ని స్థానాల్లో విద్యార్థులందరికీ నేను ఒకటే కోరుతున్నాను, మీరు అన్ని రంగాల్లో రాణించాలని నేను మీ తరపు పౌరురాలుగా కోరుకుంటూ మీ అందరికీ శుభాకాంక్షలు, మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
Hi! Subscribe to JNTV Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.